హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? వీడియో స్టార్టింగ్ చూడగానే అర్థమైపోయింది కదా ఈరోజైతే నగర సంకీర్తనకి వెళ్ళానని చెప్పేసి. అవునండి, ఈరోజైతే నగర సంకీర్తనకి అయితే వెళ్ళానమాట. ఎందుకంటే ఆ రోజు మా పిల్లలకి కాలేజ్ లేదు. కాలేజ్ లేదంటే కనుక క్యారేజ్లు ఉండే పని లేదు కాబట్టి ఇంకా హడావిడి లేదు. ప్రశాంతంగా పల్లకి వెనకలైతే చక్కగా గోవిందనామాలు చెప్పుకుంటూ తిరగచ్చు అనమాట. సో దానికి తోడు ఆ రోజైతే 24వ రోజు అనమాట. అంటే మేము నెల రోజులైతే నగర సంకీర్తన చేయాలని చెప్పేసి సంకల్పించుకున్నాం కదా. అయితే ఆ రోజుకి 24 రోజులైతే చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట. అందుకోసం అని చెప్పి ఆ రోజు అయితే కనుక తిరుపావై చదవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. దానికి తోడు ఆ రోజు ఇంకొక విశిష్టత ఉంది. ఏంటి అంటే కనుక మేము ప్రతి సంవత్సరం కూడా భోగి రోజు గోదాదేవి కళ్యాణం అయితే చేస్తామన్నమాట. సో ఆ రోజైతే పసుపు కొండం కూడా ఉంది కాబట్టి మేము పసుపు కొండానికి ఎంత అంగరంగ వైభవంగా ఎలా చేసాం అంతా కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే తిరుపావై అనేది కూడా ఎలా చదువుతాం అనేది కూడా ఒకసారి అయితే చిన్న క్లిప్ అయితే పెడతాను, ఒకసారి చూడండి. చూసిన తర్వాత దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే పలకి స్టార్ట్ అయిపోయింది కాబట్టి స్టార్టింగే మా సభ్యురాలు వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది కదా, సో తనైతే ఫస్ట్ హారతి అయితే ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా నడుచుకుంటూ అయితే గోవిందా గోవిందా అనుకుంటూ మేమైతే వచ్చేస్తాము. ఈసారి అయితే కనుక పల్లకి మోసే ఫస్ట్ ఛాన్స్ అయితే మా వదిన కొట్టేసింది అనమాట. ఎందుకంటే నేను వెళ్ళినా వెళ్ళకపోయినా తన మటుకు రోజు వెళ్తుంది. అంటే రోజు కాకపోయినా వీలైనంత వరకు నాకన్నా ఎక్కువగానే వెళ్తుంటుంది అనమాట. సో అయినా కానీ పల్లకి మోయడం చాలా తక్కువ అనమాట. కానీ ఈరోజు ఎలాగైనా మోసేయాలని చెప్పేసి కొంచెం తొందరగా అయితే వెళ్ళిపోయింది. పల్లకి మోసే ఛాన్స్ కూడా కొట్టేసింది అనమాట. సో ఇక్కడైతే చూడండి ఎంత చీకటిగా ఉందో. మీకు చాలాసార్లు అయితే ఇలా చూపించారు వాతావరణం, కాకపోతే మళ్ళీ చూపిస్తున్నాను. దాంతో పిల్లలు చూడండి, ఇక్కడ నలుగురు ఐదుగురు మగపిల్లలు అయితే ఉంటారనమాట. చిన్నపిల్లలే, చూడడానికి పొడవుగా ఉన్నారు కానీ వాళ్ళందరూ కూడా 7th 8th 9th పిల్లలు అనమాట. సో రోజు వాళ్ళైతే ఒక్కరోజు కూడా మిస్ అవ్వలేదు. ఈ నెల రోజులు కూడా వాళ్ళైతే, అయితే 24 రోజులు అయింది కదా, ఆ 24 రోజులు కూడా వాళ్ళైతే రోజు వస్తారన్నమాట. ఒకరైతే ఏమంటారు సౌండ్ బాక్స్ మోస్తారు, ఇంకొకరు వచ్చేసి ఆ జైగంటూ మోగించుకుంటే ఇంకొకరు వెళ్తారనమాట. అలాగే కాకడ ఒకటి పట్టుకొని ఇంకొకరు అయితే ఉంటారు. సో వాళ్ళ వాళ్ళే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ పిల్లలు అయితే వెళ్తూ ఉంటారనమాట.
అందరూ ఈ విధంగా అయితే గోవిందా గోపాల అంటూ నామాన్ని తలుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. ఆల్రెడీ నా వీడియోలో 2-3 ఇటువంటివి అయితే పెట్టాను కదా. కాకపోతే ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే చెప్పాను కదా 24వ రోజు అని చెప్పేసి. సో పలకి అంతా తిరిగేసి ఆ హాల్కి అయితే తీసుకొచ్చేసామన్నమాట. ఈరోజు అయితే కనుక పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా మంచిదని చెప్పేసి పంతులు గారు అయితే చెప్పారు. అందుకోసం చెప్పేసి అందరం కూడా అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పచ్చకర్పూరం అయితే తీసుకొచ్చి ఎవరి చేతులతో వాళ్ళే చక్కగా ఆ స్వామివారికి అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నాం అనమాట. చెప్పాను కదా దాంతో ఈరోజు అయితే తిరుపాయి ఒకటి చదువుతామని చెప్పేసి, అలాగే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి పసుపు కొనే ముహూర్తం కూడా ఈరోజు పెట్టుకున్నాం కాబట్టి ఇవన్నీ కలిపి ఈరోజు వీడియో అనమాట. సో అదే కాకుండా అసలు ఈ రోజంతా నేను ఏం చేశాను అనేది కూడా చిన్న వ్లాగ్ లాగా అయితే మీకు చూపించేద్దాం అనుకున్నాను. సో ఇక్కడికి వచ్చేసరికి అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అయితే ఈ విధంగా హారతులు అయితే ఇచ్చేసి ఒకరొకరు పక్క అయితే వస్తున్నారనమాట. సో మా మేడం గారు ఎప్పుడు అందరికీ చెయ్యండి అని చెప్తారు కానీ పాపం ఆవిడైతే కనుక దేనికి ముందుకు రారు. అందుకోసం అని చెప్పేసి మేమే ఆవిడ బలవంతంగా ముందుకైతే పంపించి హారతి ఇవ్వండి అని ఇచ్చామన్నమాట. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత పలకినైతే లోపల తీసుకొచ్చేసి ఇంకా యథాస్థానంలో ఎప్పుడు ఎలా పెట్టేస్తామో అలాగైతే అమ్మవారిని అయ్యవారిని అయితే పెట్టేస్తామన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత అయితే తిరుపతి చదువుతాం. ఎలా చదువుతాం ఏంటి అనేది ఒకసారి చూడండి మీరు కూడా.
போலே நீ பூவை பூ
మీకేమైనా అర్థమైందా? అర్థమై ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మన భాష కాదు కాబట్టి తమిళం అనమాట. సో మరి అయితే మీకు అందరికీ తమిళ వచ్చా అంత బాగా చదివేస్తున్నారు అనుకుంటున్నారేమో, కాదండి. ఆ బుక్లో అయితే అంత తమిళే, కాకపోతే తెలుగులో ఉంటుందన్నమాట. అయినా కానీ ఏంటి రాకపోయినా తెలియకపోయినా ఇది ఎలా చదివేస్తున్నారు మీకు ఏం తెలుస్తుందని మీరు అనుకుంటారేమో. ఆ బుక్లోని ఆ తెలుగులోనే ఉంటుంది. తమిళం ఏమంటారు ఒక పద్యాల్లాగా ఉంటాయి అన్నమాట శ్లోకాలు. సో ఆ శ్లోకాలకు తగ్గ మీనింగ్ అయితే తెలుగులో మొత్తం అంతా ఉంటుంది అనమాట. అసలు మనం చదివిన శ్లోకానికి మీనింగ్ ఏంటి అనేది. సో మేమైతే శ్లోకాలు చదివిస్తే కింద మీనింగ్స్ అనేది చదువుకుంటాం అనమాట. సో ఆ విధంగా మనకైతే అర్థమవుతుంది. ఈ ధనుర్మాసంలోనే ఈ తిరుపతి చదవడం అనేది చాలా చాలా మంచిదట. సో అందుకోసం అని చెప్పేసి 30 శ్లోకాలు ఉంటాయి అందులోని. రోజుకు ఒక శ్లోకం చెప్పిన ఈ 30 రోజులు కూడా అవైతే చదువుతూ ఉంటారన్నమాట. మీరు ఎవరైనా విన్నారో ఎప్పుడైనా అసలు దీని గురించి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ ఊరేగింపు అంతా కూడా ఆ స్వామివారికి అమ్మవారికి అయితే పసుపు కొనడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ దేవుని పెళ్ళికి అందరూ పెద్దలే అంటారు కదా, సో ఈ బుడ్డి దాంతో సహా అందరూ పెద్దలే అనమాట. మేమైతే వెంకటేశ్వర స్వామి గానామృతం చదువుతాం కదండి, అందులో అయితే ఆ స్వామివారి కళ్యాణంలో ఆ వర్డ్ ఉంటుందన్నమాట.
ఆయన పెళ్ళికి అందరూ ఆహ్వానితులే, అందరూ పెద్దలే అని చెప్పేసి. సో అదే నేను ఆ ఉద్దేశంతో ఈరోజు ఆ మాట అయితే అన్నానమాట. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలు చూసారు కదా, వీళ్ళందరూ కూడా మా స్టూడెంట్లు అనమాట. సో చదువు సంస్కారంకి స్టూడెంట్లు, అలాగే మా దగ్గర కోలాటం, కీర్తనలు అవి నేర్చుకుంటారనమాట. ఆ రోజైతే స్కూల్లో కూడా సెలవులు కాబట్టి పిల్లలు కూడా చక్కగా అందుబాటులో ఉన్నారు. మేమైతే ఈ విధంగా చక్కగా కోలాటాలతో అందరం కూడా సరదాగా అయితే పసుపు కొనడానికి అయితే వచ్చామన్నమాట. నాకు తెలిసి ఇలాంటిది ఇప్పటిదాకా మీరు ఎక్కడ చూసి ఉండకపోవచ్చు. ఇంకా మన పెళ్ళిళ్ళకే, అదే మనుషుల పెళ్ళిళ్ళకే ఎన్నో రకరకాలుగా ఆలోచించి ఏదో ఘనంగా చేసుకుంటున్నారు. అలాంటిది ఆ దేవుడి పెళ్ళికి కొంచెం కొత్తగా ఆలోచించాలి కదా. అయితే ఈ విధంగా అయితే అందరం కూడా కలిసేసి వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు తరపు, పెళ్లి కొడుకు తరపు అనమాట. ఇలాగ రెండు వైపుల మనుషులు ఉన్నారన్నమాట. సో ఫస్ట్గా అయితే పెళ్లి కొడుకు తరపు వాళ్ళకైతే ఈ పసుపు, కుంకుమ, అలాగే ఏమేమి ఇస్తారో అవన్నీ ఇస్తారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురు తరపు వాళ్ళకైతే ఇస్తారు. ఇక్కడైతే చాలా సరదాగా అయితే మాట్లాడుకుంటూ అయితే జరుగుతున్నాయి అన్నీ కూడా. ఇక్కడైతే కనుక మా ఏరియాలోని ఎవ్వరు పెళ్లి కుదిరినా సరే పసుపు కొనడానికైతే ఇదే షాప్కి వస్తారనమాట. ఇది ఇప్పటి నుంచి కాదండి, కొన్ని సంవత్సరాలు బట్టి, అంటే ఈ షాప్ ఆయన వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఇదే పద్ధతి నడుస్తుంది అనమాట. వాళ్ళ చేతుల ముందు వెళ్తుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పి ఒక నమ్మకం అందరికీ. సో అందరూ కూడా ఇదే షాప్కి అయితే వస్తారనమాట. పసుపు కొన్నారంటే కనుక ఈ షాప్కి వెళ్ళాల్సిందే. సో ఆయన కూడా చాలా సంతోషంగా నవ్వుతూ మంచి దీవెనలు అయితే ఇస్తూ చక్కగా మంచి మాటలు చెప్తూ ఇస్తారనమాట. సో నేను వీడియో తీసుకుంటాను అనగానే నాకైతే లోపలికి తీసుకొని వెళ్ళి వీడియో తీసుకోమని చెప్పేసి నాకైతే ఇచ్చారు. మేమందరం ఒక పక్క పసుపు కొంటూ ఉంటే ఇంకో పక్క వచ్చేసి గోవిందా గోవిందా అంటే చెప్పేసి ఈ విధంగా అయితే చెప్తున్నాం అనమాట. ఇంకా పసుపు కొనేసిన తర్వాత అయితే అందరూ నోరు తీపి చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా చాక్లెట్స్ కూడా ఇస్తారు. ఇది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ ఎలా చేస్తారా, అన్ని చోట్ల ఎలాగ చేస్తారా అనేది నాకైతే తెలీదు. ఎప్పుడు పసుపు కొన్నా సరే లాస్ట్లో అయితే చాక్లెట్స్ కానీ డ్రింక్స్ కానీ ఏవో ఒకటి ఇస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి నేనైతే సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు నేనైతే కనిపించలేదు కదా, ఒక్కసారి మీకు చూపించేద్దాం నా ఫేస్ అని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకొని సరదాగా మా వాళ్ళందరితో కబుర్లు అయితే చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి చాక్లెట్స్ పంచుతున్నారు కదా, ఇంకా నాకు ఇవ్వలేదని చెప్పి నేను కూడా అడిగైతే తీసుకుంటున్నాను. ఈ మ్యాంగో చాక్లెట్స్ అండి, ఎన్నో సంవత్సరాలు అయితే అయిపోయింది నాకు తెలిసి నేను తిని. నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నట్టు నాకు గుర్తు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ చాక్లెట్స్ అయితే తినగానే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. టేస్ట్ అయితే ఏమాత్రం మారలేదు అనిపించింది. ఇంకా తర్వాత అదంతా చూసుకుంటే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో వీధిలో ఉండి వెళ్తూ ఉంటే చూడండి, ఒక వీధి వీధంతా మేమే ఉన్నామన్నమాట. ఇంకా వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే ఇక్కడ పిల్లలందరూ కూడా సరదాగా అయితే కోలాటం చేస్తున్నారనమాట. అయితే ఇక్కడ చిన్న బుడ్డి చూడండి, మా మేడం గారు మనవరాలనమాట. సో వీళ్ళు ఎలా చేస్తుంటే యాజ్ it is అలా కోలాటం అయితే స్టెప్పులు దింపేస్తుంది అనమాట. తనైతే 3 నెలలు పిల్లప్పటి నుంచి కూడా మా మేడం గారు అయితే తీసుకొచ్చేవారు అనమాట. సో ఎంత చిన్నప్పటి నుంచి అయినా సరే అబ్జర్వ్ చేయడం బాగా ఎక్కువగా ఉంటుంది కదా పిల్లలకి. సో తనకు నడక వచ్చేసరికి ఈ విధంగా మాతో కలిసి స్టెప్పులు అయితే వేస్తుంది అనమాట. చాలా బాగా చేసింది కదా, తన కోసమైనా మీరు ఒక లైక్ అయితే చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడైతే రోకలు పెట్టి అదే పసుపు దంచడం కోసం అని చెప్పేసి క్లీనింగ్లు అయితే చేస్తున్నారనమాట. సో పక్క వచ్చేసి తను ఆ ప్లేస్ అంతా ఒత్తేసి రెడీ చేస్తుంది. ఇంకో పక్క వచ్చేసి రోలు రోకలు అనేవి శుభ్రంగా కడిగేసి పసుపులు రాసేసి బొట్లో పెట్టేసి దాని మీద ముగ్గులు డిజైన్లు అవి వేస్తున్నారనమాట. మామూలుగా అయితే ఎవరి పెళ్ళిళ్ళకైనా వెళ్ళామంటే కనుక వాళ్ళ తాలూకాలు చేస్తూ ఉంటారు, మనం జస్ట్ గెస్ట్లాగా అలా నించొని చూస్తూ ఉంటాం కదా. కానీ ఇదైతే దేవుడి పెళ్ళి కాబట్టి ఇంకా మనదే హడావుడి కాబట్టి ఇంకా మామూలుగా లేదు. అక్కడైతే చాలా చాలా సరదాగా జరిగిందండి. మనుషుల పెళ్ళిళ్ళే అలా చేసుకుంటున్నప్పుడు ఆ దేవుడి పెళ్ళి ఆయనది ఇంకెంత బాగా చేయాలి చెప్పండి. సో ఇక్కడ నుంచి అయితే వీడియోలు ఒకటి ఒకటైతే నేను రోజుకొకటి కార్యక్రమం అయితే అనుకుంటాను, అన్నీ కూడా అప్లోడ్ అయితే చేస్తాను. సో ఇక్కడ చూడండి, మా బుడ్డి అయితే నామం పెట్టుకున్నాడు. ఒకసారి చూడరంటే చాలా పోజు కొట్టేస్తున్నాడు ఈ మధ్య. అలాగే చూడండి, ముకుంద కూడా చక్కగా మంచి నామం అయితే పెట్టుకుంది కదా, భలే ఉంది. మేము ఏ కార్యక్రమాలు చేసినా సరే ఈ విధంగా నామాలు అయితే పెట్టుకోవడం ఒకటి అలవాటు చేసుకున్నాం అనమాట. మనలో ఒక కొత్త మార్పు అనేది తీసుకొని రావాలి అంటే ఫేస్ చూడగానే సాంప్రదాయం అంత ఉట్టి పడేలాగా, ఆ దేవుడు తత్వం ఒకటి కనిపించేలాగా అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత అందరూ కూడా రోకళ్ళకి చక్కగా డిజైన్ చేసేసారు. కొంతమంది తోసుకొని కొంతమంది మోసుకొని అయితే రోకళ్ళు తీసుకొచ్చేసి ఈ ముగ్గు మధ్యలో అయితే పెట్టారనమాట. ఈ ముగ్గు వచ్చేసి చిన్నపిల్లలు కోలాటం చేశారు కదా స్టార్టింగ్, సో ఆ పిల్లలు అయితే వేశారనమాట. భలే వేశారు కదా, చాలా బాగా ఉంది కదా. సో ఇక్కడికి వచ్చేసి రోకలు అయితే సిద్ధం చేసేసాం. ఇంక నెక్స్ట్ వచ్చేసి పసుపు దంచడం అనమాట. ఇక్కడ వచ్చేసి మా మేడం గారు అయితే అందరికీ పసుపు అయితే ఇస్తున్నారనమాట. సో ఇక్కడైతే నేను మేడం గారు అని ఎందుకు అంటానంటే, బయట అయితే నిజం చెప్పాలంటే నేను మేడం గారు అని పిలను, ఒకటి ఆంటీ అంటాను, లేదంటే అమ్మ అని పిలుస్తాను అనమాట. మీకు ఆవిడ స్పెషల్గా అర్థం అవ్వాలని చెప్పేసి తెలియడం కోసం అని చెప్పేసి మా మేడం గారని చెప్తున్నాను అనమాట. సో చెప్పాను కదా, ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఆలోచన కర్త అంత ఆవిడ అనమాట. సో ఆవిడ ఆలోచన చేస్తారు, మేము అలా ఫాలో అయిపోతూ ఉంటాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి పసుపు దంచడానికి అయితే అందరూ కూడా పసుపు అయితే వేస్తున్నారు. కొంతమంది అయితే వేస్తున్నారు, కొంతమంది అయితే దంచుతున్నారు అనమాట. ఈ విధంగా దంచుతూ దంచుతూ కూడా మేమైతే కొన్ని పాటలు కూడా పాడుకున్నాం. అదైతే ఒకటి వినిపిస్తాను చూడండి. సువ్వి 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 సువ్వని సుదతలు దంచెదరు లాల, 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 సువ్వి ఆహా సువ్వి ఆహా సువ్వి ఆహా సువ్వి ఆహా అలా అనుకుంటూ మేమందరూ కూడా సరదాగా అయితే అక్కడ రోల్ అనేది దంచుతున్నాం అనమాట. సో అందరూ దంచుతున్నారు. వదిన నేను కూడా ఒక ప్రయత్నం అయితే చేసామన్నమాట. కష్టపడి దంచిన దానికైతే కనీసం ఒక్క పసుపు కొమ్ము కూడా పగిలి ఉండదు నాకు తెలిసి, ఎందుకంటే అంత గట్టిగా అయితే మేము దంచలేకపోయాము. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా తీసుకొని దంచుతున్నారనమాట. ఏదో ఒక చెయ్యి వేయాలి కాబట్టి అలా వేశారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత అయితే ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడితో అయిపోయింది అనుకోకండి, ఇంకా ఉంది వీడియో. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం భోజనాలు అనమాట.
మామూలుగా అయితే పసుపు కొన్నాము. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలు కదా, అయితే మాకు ఇక్కడైతే గోవిందమాలలు అయితే కొంతమంది వేసుకున్నారు మన గ్రూప్లో. వాళ్ళందరూ అయితే మాకు భోజనాలు పెట్టారనమాట. ఏటో ఆ దేవుడు అలాగా చేయించేసుకుంటున్నాడు అనమాట. మేమే గోవిందులకు పెట్టాల్సింది పోయి వాళ్ళే మాకైతే భోజనాలు అయితే పెట్టారు. సరదాకైతే చాలా బాగా గడిచింది. మొత్తానికి వీడియో మొత్తం ఆ రోజంతా ఏం చేశాను అనేది ఈ చిన్న వీడియో అనమాట. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సబ్లు యాక్టివేట్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఆ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. Thank for watching. నమస్తే, బాయ్.